అందరికీ SAIRAM అండి. ముక్కోటి ఏకాదశి సందర్భంగా మన సత్యసాయి విహార్ పక్కనే ఉన్న రామాలయంలో అఖండనామ సంకీర్తన జరిగింది. అందులో భాగంగా మన సత్యసాయి విహార్ నుండి కూడా భజన చేయటానికి వెళ్తాము. ఆ భజన టైంలోనే సత్యసాయి విహార్లో సంగీతం నేర్చుకున్న భక్తులు గురువుగారితో సహా సంగీత గాన కచేరీ ఏర్పాటు చేసుకున్నారు. అది ఎలా ఉందో ఒకసారి చూసి ఆనందిద్దాం. జై SAIRAM.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం శ్రీ గురవే నమః.
సుందర పరమ పురుష శివతనూజ భక్త హృదయ మందిర హరిముఖైకదంత చరిత కర్ణయుగళ సుందర దేవ దేవ గౌరి నందన గణనాయక కామితార్థదాయక అఖిల కలిత సుఖ విధాయక నౌమి దేవ దేవ గౌరి నందన గణనాయక. కేకి వాహనాగ్రజాజ కేశవాది సన్నుత పాకశాసనాది సకల నాగలోక పూజిత. కేకి వాహనాగ్రజాజ కేశవాది సన్నుత పాకశాసనాది సకల నాగలోక పూజిత. నౌమి దేవ దేవ గౌరి నందన గణనాయక కామితార్థదాయక అఖిల కలిత సుఖ విధాయక. యూయం చింతయామి యూయం చింతయామి యూయం.
హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. శిష్టులను మన్నించే శిశువేతడు, శిష్టులను మన్నించే శిశువేతడు, దుష్టుల నణచి భూమి తుదకే కూనితడు.
శిష్టులను మన్నించే శిశువేతడు, దుష్టుల నణచి భూమి తుదకే కూనితడు. శిష్టులను మన్నించే శిశువేతడు, శిష్టులను మన్నించే శిశువేతడు. దేవకీ దేవి రోహిణి ఎన్నిటాను మంచిది, శిష్టులను మన్నించే శిశువేతడు, దుష్టుల నణచి భూమి తుదకే
ఓ రామ ఓ రామ ఓంకార రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. ఓ రామ ఓ రామ పలకరించు ప్రేమ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. ఓ రామ ఓ రామ పలకరించు ప్రేమ. రామేలు నందరు నవ్వుటకయ్యా ఏమాని తాను దేవరాయ. రామేలు నవ్వుటకయ్యా ఏమాని తాను దేవరాయ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. ఓ రామ ఓ రామ పలకరించు ప్రేమ. నన్నేచినందుకు నయమేమి కలిగే, నిన్నే శరణం నీతి నీవే జరిగే. నన్నేచినందుకు నయమేమి కలిగే.
షిరిడీలో వెలసిన శ్రీనివాస, సిరులెన్నో పొదిగిన సాయినాథ, షిరిడీలో వెలసిన శ్రీనివాస, సిరులెన్నో పొదిగిన సాయినాథ, షిరిడీలో వెలసిన శ్రీనివాస. జన్మమేమిటో ఈ మరణమేమిటో, కర్మమేమిటో కర్తబంధమేమిటో, జన్మమేమిటో ఈ మరణమేమిటో, కర్మమేమిటో కర్తబంధమేమిటో, సద్రక్షణ క్రమశిక్షణ ఆదరించి బోధించగ, సద్రక్షణ క్రమశిక్షణ ఆదరించి బోధించి వెలసిన శ్రీనివాస. జ్ఞాన భావన వైరాగ్య సాధన, ఉపనిషత్తుల వేదాంత బోధన, జ్ఞాన భావన వైరాగ్య సాధన, ఉపనిషత్తుల వేదాంత బోధన, వెలసిన శ్రీనివాస, సిరులెన్నో పొదిగిన సాయినాథ, షిరిడీలో వెలసిన శ్రీనివాస. ఆత్మరూపం పరమాత్మ స్వరూపం, ఆధ్యాత్మిక సోపాన నిధానం, ఆత్మరూపం పరమాత్మ స్వరూపం, ఆధ్యాత్మిక సోపాన పాలయ శ్రీరాజరాజేశ్వరి. ముద్రా సాఖిల యోనిస్తే నట బృందావని విఖ్యాత, ముద్రా సాఖిల యోనిస్తే నట బృందావని విఖ్యాత, పంచబ్రహ్మమయీ శివశంకరి శాంతరసా సచిదానంద, పంచబ్రహ్మమయీ శివశంకరి
సచిదానంద శ్రీరాజరాజేశ్వరి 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 శ్రీరాజరాజేశ్వరి.
హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. శరణు శరణు శారదాంబ.
శరణు శరణు శారదాంబ, శరణు శరణు శారదాంబ, శరణు శరణు శారదాంబ, శరణు శరణు శారదాంబ. కరుణారస కలితానన బింబ, కరుణారస కలితానన బింబ, శరణు శరణు శారదాంబ. ధన్యము. భక్తితో సేవించెడి లక్ష్మణుని సేవ ధన్యము. పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధనేవ ధన్యము. పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము. నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రేగు పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము. రేగు పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. ఆశీస్సులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము. అభినందనలందుకున్న కోటి మూక ధన్యము. ఆశీస్సులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము. అభినందనలందుకున్న కోటి మూక ధన్యము. వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము. వారధి రామ
సుందరాంగులను చూస్తూ రామ రామ రామ, సీతమ్మను వెతుకుతాంటే రామ రామ రామ, సుందరాంగులను చూస్తూ ఇంద్రజిత్తు నిదిరిస్తా, ఇంద్రజిత్తు నిదిరిస్తా రామ రామ రామ, ఓడినట్టు నటిస్తా రామ రామ రామ, ఓడినట్టు నటిస్తా రామ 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 రామ. రావణుడే ఎదురుగుండ రామ రామ రామ, అదరకుండ బెదరకుండ రామ రామ రామ, రావణుడే ఎదురుగుండ రామ రామ రామ, అదరకుండ బెదరకుండ రామ రామ రామ, నీతి బోధ చేస్తానే రామ రామ రామ, నీతి బోధ చేస్తానే నిబ్బరంగా సుబ్బరంగా రామ రామ రామ, నిబ్బరంగా సుబ్బరంగా రామ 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 రామ. కోతివని తిడతాంటే కొరడాతో కొడతాంటే రామ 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 రామ. హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. వెనకాల చెప్పండి. సర్వమంగళదాయక శరణు వెంకటనాయక, సర్వమంగళదాయక శరణు వెంకటనాయక, సర్వమంగళదాయక శరణు వెంకటనాయక, శరణు వెంకటనాయక. వరణౌ రఘువర విమలయశ జోదాయక ఫలచారి, బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార, बल बुद्धि विद्या देहु मोहि, हरहु कलेश विकार, हरहु कलेश विकार। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर।
रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कांचन वरण विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। हाथ वज्र और ध्वजा विराजे, कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाए सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए।
रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई।
सहस्र वदन तुम्हरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहीसा। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपै, तीनों लोक हाँकते कांपे, भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासै रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों युग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हरो भजन राम को भावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। सहस शतबार पाठ कर जोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय मह डेरा। पवन तनय संकट हरण, मंगल मूरति रूप। राम लखन सीता सहित, हृदय बसहु सुर भूप।